Hello guys, welcome to movie updates. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మన నెక్స్ట్ వీడియోస్ మీకు ఇమీడియట్ గా నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. సో పెద్ది సినిమా నుంచి ఈ ట్విస్ట్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్యా నిజంగా. సో ఏదో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి ఈ రోజు అప్డేట్ ఇస్తారు, సో చూద్దాం అనేసి వెయిట్ చేసాం. కానీ సో అస్సలు చడీ చప్పుడు లేకుండా పెద్ది మూవీ టీం అయితే అప్డేట్ వదిలేశారు భయ్యా నిజంగా. అండ్ అప్డేట్ లో కూడా ఒక ట్విస్ట్, అండ్ రిలీజ్ డేట్ లో కూడా ట్విస్ట్ అనమాట. సో అండ్ పోస్టర్ కూడా చూసుకుంటే అదొక ట్విస్ట్, నిజంగా ఫ్యూజులు ఎగిరిపోయినాయి మైండ్ మొత్తం. సో ఆ లెవెల్లో ఉంది పోస్టర్ నిజంగా. పెద్ద సినిమా టీం అయితే సో చాలా సైలెంట్ గా వచ్చి వైలెంట్ క్రియేట్ చేసింది అనమాట ఆ పోస్టర్ తోనే. ఒక్క పోస్టర్ తోనే సోషల్ మీడియా తగలబెట్టేశారు. సో రిలీజ్ డేట్ అయితే అనౌన్స్మెంట్ చేశారనమాట పెద్ద మూవీ టీం అయితే. సో మా యాక్చువల్ గా మేలో మే ఫస్ట్ లో రిలీజ్ చేస్తారనేసి చాలా గట్టిగా రూమర్స్ అయితే వినపడ్డాయి. సో మార్చ్ నుంచి ఆ, మేకి షిఫ్ట్ అయిపోయింది కదా, పోస్ట్ పోన్ అయిపోయింది కదా, సో మే ఫస్ట్ లో రిలీజ్ అవుతుందిలే అనేసి అనుకున్నటువంటి టైంలో సడన్ గా ఈరోజు Ustaad Bhagat Singh release date time అయితే అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన ఒక వన్ అవర్ లోనే పెద్ద మూవీ టీం కూడా ఒక పోస్టర్ రెడీ చేయడం అయిపోయింది. అండ్ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయడం అయితే అయిపోయింది అనమాట. So Peddi movie finally April thirteenth అయితే రిలీజ్ అవబోతుంది. సో సో మార్చిలో అయితే బాబాయ్ వస్తున్నాడు, ఏప్రిల్లో అబ్బాయి అయితే వస్తున్నాడు అనమాట. అండ్ పెద్ది మూవీ పోస్టర్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే సో కేజీఎఫ్ స్టైల్లో అనిపించింది నాకు ఆ పోస్టర్ అయితే. సో అండ్ పక్కన ఉన్నటువంటి వర్కర్స్ కానివ్వండి, మధ్యలో రామ్ చరణ్, ఆ హెయిర్ స్టైల్, ఆ లుక్, ఆ రగ్గుడ్ లుక్, అసలు లుక్ చూస్తానంటే సో ఆ రేంజ్లో why vibes అయితే కనపడ్డాయి అనమాట. సో అండ్ చూద్దాం ఎలా ఉండబోతుంది. పోస్టర్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ రిలీజ్ డేట్ విషయంలో మాత్రం సో వన్ మంత్ ముందుగానే వస్తుంది కాబట్టి, మేలో అనుకున్నాం ఏప్రిల్కి వస్తుంది కాబట్టి సో అది ఇంకా హ్యాపీ. సో చూద్దాం, let's wait and see. సినిమాకి సంబంధించి ఇంకా కొన్ని ప్లానింగ్స్ అయితే ఉన్నాయంట. సో అండ్ మార్చ్ నుంచి స్టార్ట్ చేయబోతున్నారంట ప్రమోషన్స్ కూడా. సో ప్రమోషన్స్ రెండు టీజర్లు రెండు ట్రైలర్లు రిలీజ్ చేయబోతున్నారంట.